ఏడో వారానికి సంబంధించి బిగ్ బాస్ హౌస్ నామినేషన్స్ లో అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య అలానే తనుజ మధ్య ఫైర్ అయితే మామూలుగా జరగలేదు. ఈ ఏడో వారం నామినేషన్స్ లో తనుజ పెట్టిన పాయింట్స్ కి అయితే రమ్య మోక్షకి దిమ్మ తిరిగిపోయింది. తనుజ గురించి అలాగే పవన్ కళ్యాణ్ గురించి రమ్య బ్యాడ్ గా మాట్లాడుతూ ఎలిగేషన్స్ వేసింది. దానికి తగ్గట్టుగానే తనుజ కూడా రెండు చేతులు కలిసి చప్పట్లు కొడితే సౌండ్ తక్కువే వస్తుంది, ఒక్క విజిల్ వేసి చూడు సౌండ్ ఎంత గట్టిగా వస్తుందో అంటూ తనకి కౌంటర్ ఇస్తుంది. అలానే పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి రా నువ్వు నా మీద చేయి వేయరా, తల మీద వేయరా అంటూ అందరు ఎదురుగుండా చెప్తుంది నామినేషన్స్ లో. ఇక పవన్ కళ్యాణ్ అయితే అలాగే వేస్తాడు. వేసిన తర్వాత రమ్య మోక్ష ఎలిగేషన్స్ కి మీసాలు తిప్పుకుంటాడు ఆ కౌంటర్స్ కి. తనుజ ఎంత పవర్ఫుల్ గా ఎంత యాటిట్యూడ్ గా అసలు బిగ్ బాస్ హౌస్ లో ఇలా మాట్లాడుతుందంటే తన ఎమోషన్స్ అన్నింటినీ పక్కన పెట్టి తన గేమ్ ని అలానే ఉన్న సిచ్యువేషన్స్ ని అర్థం చేసుకుని మెలుగుతుంది. తనుజ ఆట అయితే చాలా చాలా బాగుంది. మరి మీకేమనిపించింది? రమ్య మోక్ష అలా తనుజ నామినేషన్స్ పాయింట్స్ లో రమ్య మోక్ష తనుజాపై చెప్పిన పాయింట్స్ కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారా? తనుజ డిఫెన్స్ చేసుకోవడం చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మరి మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ లో తెలిపి వీడియోని లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.